Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వంకాయ భర్త అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈ వంకాయ భర్త చాలా ఇష్టం. ఈ వంకాయ భర్త ఎలా చేయాలో చూసేద్దాం పదండి. వంకాయ భర్త చేయడం కోసం పెద్ద వంకాయలను తీసుకుంటారు. అయితే నాకు ఇప్పుడు పెద్ద వంకాయలు అనేది దొరకలేదు. చలికాలం అయితే బాగా దొరుకుతాయి, ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి దొరకలేదు. నాకు ఈ చిన్న సైజు వంకాయలే దొరికాయి. నాకు ఇష్టమని ఇంకా ఏదో ఒకట్లని ఈ వంకాయలనే తెచ్చాను మార్కెట్కి వెళ్ళి. అయితే ఇక్కడ నేను వంకాయ భర్త కోసం 4 వంకాయలను తీసుకున్నాను. అలాగే 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి మనం వంకాయలకి ఇలా ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వంకాయని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. బాగా తిప్పుతూ అన్ని సైడ్లు కాలేలాగా ఇలా తిప్పుతూ వంకాయని కాల్చుకోవాలి. పెద్ద అయితే రెండైతే సరిపోతాయి, కానీ ఇంకా పెద్దవి దొరకలేదు కాబట్టి నేను ఈ చిన్న వంకాయలతోనే వంకాయ భర్త చేస్తున్నాను. ఇలా మీరు వదిలేయకుండా అలాగే చూసుకుంటూ ఇలా వంకాయల్ని తిప్పుతూ కాల్చుకోవాలి. వంకాయ లోపల సాఫ్ట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకొని చూడాలి. ఇలా నైఫ్తో చెక్ చేసుకున్నప్పుడు మనం ఇలా గుచ్చితే సాఫ్ట్గా నైఫ్ అనేది లోపలికి వెళ్తే వంకాయ అనేది లోపల సాఫ్ట్గా అయినట్టు. ఇప్పుడు తీసుకున్న వంకాయలన్నీ ఇలాగే కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం చల్లగా అయిన తర్వాత వంకాయల్ని ఇలా తొక్కంతా తీసుకోవాలి. చల్లగా అయిన తర్వాత తీసుకుంటే చెయ్యి కాలకుండా ఉంటుంది. మనం వెంటనే తీయకూడదు తొక్క అనేది. వెంటనే తీసామంటే లోపల అది గుజ్జు కూడా వచ్చేస్తుంది తొక్కతో పాటు. అందుకని మీరు ఇక్కడ చూస్తున్నారా, నేను ఇందాక 4 వంకాయలు చూపించాను కదా, ఇప్పుడేంటి 3 వంకాయలే ఉన్నాయనుకుంటున్నారా? అయితే నేను ఫస్ట్ చూసుకోలేదు, ఒక వంకాయకి పుచ్చు అనేది ఉంది. కాల్చడానికి పెట్టినప్పుడు ఒక వంకాయకి పుచ్చు ఉంటే ఇంకా లోపల పురుగులు ఉంటాయనేసి అది డస్ట్బిన్లో పడేశాను. మిగతా 3 వంకాయల్ని కాల్చుకున్నాను. కాల్చిన వంకాయల్ని ఇలా బాగా తొక్కంతా తీసేయాలి. ఎక్కడ కూడా కొంచెం కూడా తొక్క అనేది ఉండకూడదు. తొక్క ఉంటే వంకాయ భర్త టేస్ట్ అనేది మారిపోతుంది. శుభ్రంగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు తొక్క తీసిన తర్వాత ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని ఈ నీళ్ళల్లో ఈ వంకాయల్ని బాగా కడుక్కోవాలి శుభ్రంగా.
ఇది నార్త్ స్టైల్ వంకాయ భర్త అండి. నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువగా చేసుకుంటారు ఈ వంకాయ భర్త అనేది. అయితే నాకు కూడా ఈ వంకాయ భర్త చాలా ఇష్టము. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. వంకాయలు పెద్ద వంకాయలు దొరికినప్పుడైతే ఇంకా ఎక్కువగానే చేస్తూ ఉంటాను. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఈ వంకాయలతోనే చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు వంకాయలన్నీ తొక్క తీసి కడిగిన తర్వాత ఇలా మనం ఒక నైఫ్ తీసుకొని లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో ఇలా చెక్ చేసుకోవాలి. అంతా ఇలా కట్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కాలుస్తున్నప్పుడు వంకాయ కట్ చేయం కాబట్టి అప్పుడు మనకు పురుగులు అనేది కనిపించవు. కాల్చిన తర్వాతనే ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ని తీసుకోవాలి. మీకు నచ్చిన ఆయిల్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఆవాల నూనె వాడుతున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఇలా హాఫ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇప్పుడు ఇందులో వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి ఉల్లిపాయ ముక్కలను. నేను ఉల్లిపాయలు వేసేది వీడియో క్లిప్ అనేది తీయడం మర్చిపోయాను. వెల్లుల్లి వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు వేపిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన టమోటా ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు ఫస్టే టమాటా ముక్కల్లో వేసామంటే టమాటా ముక్కలు అనేది బాగా మగ్గుతాయి. అందుకని నేను ముందే ఉప్పును వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా టమాటా ముక్కలను కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఈ టమాటా ముక్కల్ని ఇలా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా స్మాష్ చేస్తే టమాటా ముక్కలు అనేది బాగా మెత్తగా అవుతాయి. ఇంకా ఇప్పుడైతే ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి కూడా వేస్తున్నాను. 2 టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒకసారి ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాలను మళ్ళీ స్మాష్ చేస్తూ కలిపితే అంత మసాలా కూడా కలిసిపోయి టమాటా ముక్కలు అనేది బాగా మెత్తగా అయిపోతాయి. ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా స్మాష్ చేసుకున్న తర్వాత కాల్చి పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులో వేసి మళ్ళీ ఇలాగే టమోటాలను ఎలా అయితే స్మాష్ చేసామో అలాగే వంకాయలను కూడా ఇలా స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసి బాగా స్మాష్ చేసి కలుపుకున్న తర్వాత ఇలా ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో చీరికలు పెట్టుకొని ఇలా ఇందులో వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం అనేది ఎక్కువగా లేవు, చప్పగా ఉన్నాయి. మనం క్యాప్సికమ్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి, అస్సలు కారం లేవు. అందుకని నేను ఇలా పెద్దవి 4 తీసుకున్నాను. మీకు కారం ఉన్నవైతే మీ కారాన్ని బట్టి మీరు తీసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు మూత తీసి ఇలా బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. మీరు ఎంత బాగా స్మాష్ చేసి కలుపుకుంటే ఈ వంకాయ భర్త అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. అలాగే ముక్కలు ముక్కలు లేకుండా అంత మనం పచ్చడి ఎలా అయితే చేసుకుంటామో పచ్చడిలాగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే వంకాయ భర్త అనేది రెడీ అయిపోతుంది. ఈ వంకాయ భర్త రెడీ అయిపోయింది. మీకు ఈ వంకాయ భర్త రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.